మనం దేవరగట్టుకి వెళ్ళినాం అన్నమాట బన్నీ ఉత్సవాలు చూడడానికి, మాలమల్లేశ్వర స్వామి ఉత్సవాలు చూడడానికి.
దగ్గరికి వచ్చిన తర్వాత లోపలికి ఎంటర్ అయినా ఆల్రెడీ నెట్ ఎక్కుతుంది.
ఈ దేవరగట్టులో చాలా అద్భుతంగా నేను మన బ్రో వచ్చినాం. అలాగే మన పోలీసు బందోబస్తు కూడా చాలా ఉంది. చాలా సెక్యూరిటీ గార్డు కూడా చాలా జనాలని రక్షించడానికి. అసలు జనాలు ఎంతమంది అంటే ఇసుకేసినా కూడా రాలనంత జనాలు బ్రో. అస్సలు ఎవ్వరూ చెప్పలేము. ఈ జాతరను వచ్చేసి ఈ బన్నీ ఉత్సవాలు ఖచ్చితంగా ప్రతి ఏటా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూసే తీరాలి. ఇక్కడ చూడండి, బిల్డింగ్ల పైన సెకండ్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్లో, అస్సలు కింద పైన మూడు ఫ్లోర్ల మీద జనాలు విపరీతంగా బ్రో. అబ్బా అసలు మేము చెప్తే కాదు కానీ మీరు స్వయంగా అక్కడ తిరిగిలాడుకుంటూ చూస్తే మైండ్ దద్దరిల్లిపోద్ది బ్రో. ఎలా దద్దరిల్లిపోద్ది అంటే ఏంటి ఇంత జనాలు, అబ్బబ్బబ్బా ఇంత ఉత్సవాల మాల మల్లేశ్వర స్వామి వారికి ఇంత వైభవంగా సంబరాలు జరుగుతుందే అని ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోవాల్సిందే.
ఒకవేళ నేను మిస్ అయినా కూడా నన్ను విడిచిపెట్టాలి.
ఎందుకు ఇంతగా జనాలు ఏమిటి అని ప్రతి ఒక్కరికి మైండ్ డింగ్ అవుతుంది బ్రో. ఎవ్వరు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా అయితే ఎవరు మళ్ళీ రాలేరు. ఏదో ఒక ఆలోచన వేదంతో మళ్ళీ వస్తారు అంతే.
బ్రో దేవరగట్టు
ఎందుకు ఇలా ఇంత పెట్టి అని మీరు ఖచ్చితంగా అనుకుంటారు బ్రో.
అయితే వచ్చినాము. జనాలు చాలా అంటే చాలా క్రౌడ్ ఉన్నారు. మన కోసమే బ్రో, మన కోసం సంధించినప్పుడు ఎక్కాల్సిందే. మన కోసం సంధించినప్పుడు ఎక్కాల్సిందే వచ్చే బ్యాచ్. ఓకే ఓకే, నా కోసం అంటే ఈ ఊరికే వస్తారేమో.
వచ్చినారు బ్రో. అబ్బో అబ్బో సైంధం వచ్చింది, దేవరగట్టు సైంధం బ్రో. అసలు ఈ సైంధము సైంధం కాదు బ్రో, ఇది ఒక అబ్బబ్బబ్బబ్బా మాల మల్లేశ్వరి స్వామివారి భక్తులు బ్రో వీళ్ళు.
ఎంతకైనా ఏంటికైనా ఆయన పండగ, ఆయన ఉత్సవాలు సంబరంగా జరపడానికి వీళ్ళు ఎక్కడ కూడా వెనుకడుగు వేయనే వేయరు బ్రో. ఆ సంబరాలని ఆకాశానికి తాకుతట్ట జరుపుతూ ఉంటారు. ప్రతి ఒక్కరు చూడడానికి పోయిన వాళ్ళ కళ్ళు రెండు కళ్ళు చూడడానికి చాలకొచ్చే తీరుతాయి బ్రో. ఏం చూస్తున్నాం మనం భూమి మీద, అసలు ఏం జరుగుతుంది ఇంతకీ, ఏమిటిది, ఈ కర్రలతో కొట్టుకోవడం ఏంది, కర్రలతో ఆట ఆడడం ఏంది, ఈ నిప్పులేది, ఈ మంటలేంది, ఎవరైనా ఆలోచనలో ఖచ్చితంగా పడే తీరుతారు. ఎందుకంటే ఇక్కడ జరిగే సంబరాలు అలాంటివి. నేను స్వయంగా అక్కడ తిరుగులాడుకుంటా వీడియో తీసుకుంటా చూస్తూ తీస్తూ చూస్తుంటే అసలు నా మైండ్ నాకే అర్థం కాలేదు. వేరే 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 లెవెల్ బ్రో. ఎప్పుడైనా కానీ మీరు నెక్స్ట్ టైం కూడా రావాలనుకుంటే, ఒకవేళ వచ్చినా కూడా మీ జాగ్రత్తలో మీరు ఉండాలి. ఎందుకంటే వాళ్ళు సంబరాలు చేసే సందర్భంలో ఒక్కొక్కసారి మన మీదకి కూడా రావచ్చు. అప్పుడు వాళ్ళు మనల్ని తలి అయినా, లేకపోతే మనం ఒకవేళ మిస్ అయ్యి కింద పన్నా కూడా మనల్ని తొక్కుంటూ కూడా వెళ్తారు. అసలు రద్దీ ఎలా ఉంటుందంటే ఇంకా ఎవ్వరు అది గమనించలేరు. ముఖ్యానికి ఎంత వేగంగా పాకుతుందో, ఎంత వేగంగా జనాలు గుంపుగా ఉన్న వాళ్ళు ఎంత వేగంగా దారిస్తారో అది ఎవ్వరు కూడా చెప్పలేము. ఆడ ఉండి చూసిన వాళ్ళకైతే ఇది కన్ఫామ్గా అర్థమైపోతుంది అస్సలు ఎవరైనా కానీ. ఈ మాల మల్లేశ్వర స్వామి వారు అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఈయన భక్తులు కానీ, ఇక్కడ వచ్చే సంబరాలు కానీ, ఇక్కడ చేసే సంబరాలు కానీ వేరే లెవెల్ బ్రో. అబ్బా, ఎవ్వరము మనము ఊహించలేము. టీవీలలో చూసే దానికన్నా ఇక్కడికి రియాలిటీగా మనం చూడడానికి వస్తే ఆ కథే వేరే ఉంటుంది బ్రో. ఎలా ఉంటుందంటే దాన్ని ఎవ్వరము ఊహించలేము. ఒక్కసారి చూసినామనుకో, ఏంటిరా ఇది అనక అస్సలు తప్పదు. ఏంది ఇది, ఏం జరుగుతుంది, ఏం లేదు, ఈ భూమి పైన ఒక గొప్ప సంబరం జరుగుతుంది అని మీరు అనే అంటారు. అలా అన్న తర్వాత కూడా ఎందుకు ఇలా కొట్టుకొని వీళ్ళు ఇంతగా కొంతమందికి దెబ్బలు తగులుతూ ఉంటాయి, మై మిస్టేక్లో ప్రాణాలు కూడా పోతూ ఉంటాయి. ఇలా ఇదేం సాంప్రదాయం రా బాబు దేవుడా, ఎందుకు ఇల్లు అని మనం అయోమయంలో పడే తీరుతాము ఖచ్చితంగా.
ఎందుకు పడతామంటే వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటారు, ఇది మా సాంప్రదాయము, మేము మా మాల మల్లేశ్వర స్వాముల వారికి ఇలాగనే జరుపుకుంటాం ఉత్సవాలు కానీ ఏదైనా కానీ. ప్రతి ఏటా ఇంకా సంవత్సరం సంవత్సరానికి ఇంకా పెంచి కాసి ఇంకా ఆనందంగా హ్యాపీగా జరుపుతూ ఉంటాం మేము. ఇది మా సాంప్రదాయం. ఒక పదమూడు గ్రామాల సాంప్రదాయం ఇది. మేము జరుపుతూనే ఉంటాం ప్రతి ఏటా. ఈ దేవరగట్టు జాతర అంటే మా మండలమే కాదు, మా జిల్లానే కాదు, స్టేట్ లెవెల్లో కిన్నగా దద్దరిల్లిపోతట మేము చేస్తాం పండగ అంటే అలా ఉంటుంది మా దేవరగట్టు మాల మల్లేశ్వర స్వామివారి బన్నీ ఉత్సవాలంటే. ప్రతి ఏటా ప్రతి ఏటా ప్రతి నోట మాట్లాడక తప్పనిసరి. ఇది ఖచ్చితంగా ఎవరైనా మాట్లాడతారు గ్యారంటీగా. ఇదైతే వాస్తవం బ్రో. ఎందుకంటే ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత మేము ఎందుకు వెళ్ళలేదే దేవరగట్టుకని మీరు కూడా చాలా చాలా బాధపడతారు. ఎవరేం బాధపడకండి, నెక్స్ట్ టైం అయితే వెళ్దురు కానీ కానీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇదిగో కర్రల సంబరంగా కొట్టుకుంటున్నారు బ్రో. ఏమి కొట్టుకోవడం బ్రో అది, అబ్బా దేవుడా. ఎవరు ఎవరిని కొడతారో తెలియదు, ఎవరు ఎక్కడ పోతారో తెలియదు, యా జనాలు ఎటు సైడ్ వెళ్తారో తెలియదు. ఆ మంటలు కానీ అవి ఎక్కడ ఎవరి మీద వచ్చి పడతావో తెలియదు, ఎక్కడ జిమ్ముతారో తెలియదు. అసలు ఇక్కడ ఈ ఈ సత్రాలు నిండిపోయి ఉంటాయి జనాలు ఎక్కడానికి. అక్కడ ఆ గల్లీలు గల్లీలే పట్టకుండా అయిపోయి ఉంటాయి. ఇక్కడ కొండపైన, చెట్ల పైన, బిల్డింగ్ల పైన, మిద్దెల పైన ఎక్కడ చూసినా జనాలే బ్రో. మేము కూడా ఒక చిన్న అంటే ఒక పది అడుగుల దాని మీద నిలబడుకొని వీడియో తీస్తున్నాం. మాకు కూడా ఈ వీడియో తీస్తున్నప్పుడు, ఇది చూస్తున్నప్పుడు కూడా చాలా ఇరుకుగా చాలా ఇబ్బందిగా ఉంది. కానీ ఆ ఉత్సవాలు చూడాలని ఎంతో ప్రేమ, కానీ అలాగే మేము చూస్తున్నాము అని మనం చూసేదే కాదు, మా ఫ్రెండ్స్కి అందరికీ చూపించాలని మరి అదొక గొప్ప ఆవేదన అన్నమాట. ఆ దగ్గర ఉండి చూసి ఆ వీడియోని తీసి నలుగురు చూపిస్తే ఆ నలుగురు కూడా చూసి ఎంతో ఆనందపడతారు కదా. ఓహో, దేవరగట్టు బన్నీ ఉత్సవాలు, మాలమల్లేశ్వర స్వామివారి ఉత్సవాలు అంటే ఇలా ఉంటావా, అయితే నెక్స్ట్ టైం కూడా మేము మనం వెళ్దాము. కానీ వెళ్ళినా కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకొని రావాలని మీకు అర్థమవుతుంది బ్రో.
ఈ మంటలు వెలిగిస్తున్నారు చూడండి. అబ్బబ్బబ్బబ్బబ్బ, వేరే లెవెల్. ఇక్కడ ఎంత జనాభు ఎంత లేదు, అబ్బా కొట్టుకుంటున్నారు బ్రో. అసలు ఒకరికొకరు ఒకరికొకరికి ఎంత మందికి నెత్తులు బలిపోతావో, రక్తాలు చిందిస్తావో, ఎంతమందికి ఆ నిప్పులు కాలు కాలేదు తెలియదు, ఎంతమందికి బొబ్బలు పోతావో, అవన్నీ ఏది పట్టించుకోకుండా మా మాల మల్లేశ్వర స్వామి వారు ఒక్కరున్నారు. ఆయన కోసం ఇదంతా త్యాగం. కానీ ఆయన ఉత్సవాలు, బన్నీ ఉత్సవాలు మేము ప్రతి ఏట ఏటా ఎంతో విజయంత విజయముతో ముందుకు జరుపుతామని వాళ్ళు ఎంతో జరుపుతూ ఉంటారు బ్రో. అస్సలు వేరే లెవెల్ బ్రో. అబ్బా నేను చెప్పలేను, కానీ మీరు స్వయంగా ఇక్కడ వచ్చి చూస్తే అప్పుడైపోయిందే సంబరము, అంతలేక అయిపోయిందే ఏమిటిది. చూడండి నేను మా బ్రో
అయిపోతుంది బ్రో.
ఎంత ఇరుకులో నిలబడుకొని అసలు ఒక నిలబడడానికి కూడా సరిగ్గా లేదు. అలా నిలబడుకొని మేము నాను మా బ్రో చూస్తున్నాం, అలాగే వీడియో కూడా తీస్తున్నాం బ్రో. సిల్ల పుల్లమవుతున్నారు చూడు బ్రో, కిన్నగా కర్రలతో కర్రలతో యుద్ధాలు జరుగుతున్నాయి బ్రో. అదిగో మంటలు ఎలా వేస్తున్నారు, ఆ మంటలు వెళ్ళి ఎవరి మీద పడుతున్నావో మనకైతే అస్సలకి తెలియదు. ఈ ఎంతమందికి బొబ్బలు పెరుగుతావో, ఎంతమంది కాళ్ళు కాలుతావో, ఎంతమందికి నెత్తులు కాలుతావో, చేతులు కాలుతావో, బట్టలు కూడా అంటుకుంటాయి. అస్సలు వాళ్ళు అవన్నిటికి ఎక్కడ కూడా వెనకడుగు వెయ్యనే వెయ్యరు. వాళ్ళ సంబరాలు వాళ్ళవే, వాళ్ళ గోలల్లో ఒకటే. మా ఊరు బన్నీ ఉత్సవాలు ఒక విజయవంతంగా జరపాలని వాళ్ళు వాళ్ళ గోలల్లో అదే బ్రో. ఎంత నెత్తులు వలిగినా, ఎంత నెత్తర్లు కారినా, ఏం కాళ్ళకి దెబ్బలు తగిలినా వాళ్ళ సంబరం జరుపుతూనే ఉంటారు, జరుపుతూనే ఉంటారు, జరుపుతూనే ఉంటారు బ్రో.
ఇది చిన్న బొమ్మ కాదరా.
అక్కడ చెట్టు దగ్గర ఉండే జనాలను కూడా కిన్నగా దొబ్బిడుస్తున్నారు బ్రో. వాళ్ళ ఒక అక్కడ నిలబడిన వాళ్ళను కూడా కిన్నగా కొడుతున్నారు. అసలు ఎవరంతా ఒకళ్ళే బిత్తర పట్టి ఎలాగా ఎంతగా బ్రో వాళ్ళు కెట్టెలు తిప్పుకుంటూ వస్తే ఆ సైడ్లకి జనాలు మన లాంటి వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. మన లాంటి వాళ్ళకి ఒకటే ఒకటి కింద మీద పడి సైడ్ వాళ్ళకి ఇయ్యడమే తెలుసు, కానీ ఇంకోటి తెలియదు. ఇంకా ఏమన్నా అంటే వాళ్ళు కొడతారనే ఒక భయము. మనం చూడ్డానికి పోయినా కూడా దవ్వుండాలి బ్రో. ఇక్కడ చూడు ఈ జనాలని ఎలా మంటలు పెట్టి ఇక్కడ వేస్తున్నారు, ఎంతగా కొడుతున్నారు బ్రో. అబ్బా అబ్బా డేంజర్ ప్లేస్ బ్రో. ఇక్కడ కొడుతున్నారు మనుషుల్ని, చాలా డేంజర్గా కొడుతున్నారు. ఇంకా అసలు అడ్డి అబ్బా అరే దేవుడా అంతగా కొట్టాకండ్రా, అబ్బా ప్రాణాలు పోతాయి దేవుడా. అరే అరే చాలా ఘోరం. లేపండి లేపండి బాబు. మా దగ్గరనే మా కిందనే ఎంతగా కొట్టినారు చూడి ఈ ఉత్సవాలు. అబ్బా, ఈ దీంట్లో ఎవరికి ఏం కాకూడదని మనందరం వేడుకుందాం. ఎందుకంటే వీళ్ళు ఇంతగా అసలు ఇంత బోర మాకు దెబ్బలు తగులుతాయి, వేరే వాళ్ళకి దెబ్బలు తగులుతాం అనేది కూడా లేదు. వీళ్ళు ఒక్కటే ఒకటి వాళ్ళ మాల మల్లేశ్వర స్వామివారు ఉత్సవాలు విజయవంతం చేయడమే వీళ్ళ లక్ష్యము. ఎక్కడ పడితే అక్కడ నిప్పులు ఎగురేస్తూ ఉంటారు, కొడుతూ ఉంటారు. ఎవరే మనము వేరే లెవెల్ బ్రో, వేరే లెవెల్, వేరే లెవెల్. మీరు కూడా నెక్స్ట్ టైం ఖచ్చితంగా చూడడానికి రాండి, కానీ మీ ఫ్రెండ్స్తో యాక్టివ్గా ఉండడా ఉన్న వాళ్ళతో రాండి. ఇంకోటి వచ్చేసి కొద్దిగా తెలిసిన వాళ్ళతో రాండి. మీరు సొంతంగా తెలియని వాళ్ళు అసలు ఈ బన్నీ ఉత్సవాలు, దేవరగట్టు ఉత్సవాలు చూడడానికి అసలు రావాకండి. ఎందుకంటే తెలియకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎక్కడ ఏది చూడాలనో కూడా అర్థం కాదు. మేము చూడండి బ్రో ఎంత ఇరుకులో ఉన్నాము, అంత ఇరుకులో ఉండి కూడా మీకోసం మేము వీడియో తీసి చూపిస్తున్నాము. అదిగో ఆ బాయిల్ని ఇందాక జనాలు పడింది కూడా చాలా మంది.
అక్కడ పడింది తేరు ఎలా పడింది బ్రో?
ఇక్కడ జరుగుతావు బ్రో ఈ తేరు దగ్గర, ఈ బసిరి చెట్టు దగ్గర ఉత్సవాలు ధూమ్ ధాముగా జరుగుతాయి బ్రో.
ఆడ పడింది.
ఎంతగా జరుగుతావంటే మనం ఊహించలేం కూడా, అంతగా జరుగుతాయి. జరగడం అయితే ప్రతి మనిషి దగ్గర కర్రనే, ప్రతి మనిషి దగ్గర కర్రనే, ప్రతి మనిషి దగ్గర కర్రలే. అలాగే వాళ్ళకి దెబ్బలు తగిలినా ఇంకా ఏమైనా కూడా ఖచ్చితంగా మనకి అక్కడ ఉండే డాక్టర్స్ కానీ వాళ్ళందరూ వెంటనే ట్రీట్మెంట్, వెంటనే దెబ్బలు తగిలాయనుకో, నెత్తి పగిలినాయి అనుకో, వెంటనే కుట్లేస్తారు, వెంటనే ట్రీట్మెంట్లు మొత్తం తయా వాళ్ళకి చూస్తూ ఉంటారు అనమాట. డాక్టర్ డాక్టర్స్ అక్కడ ఖచ్చితంగా చాలామంది ఉన్నారు. అలాగే ఆసుపత్రి కూడా ఉంది. అలాగే కొన్ని అంబులెన్స్లు కూడా చాలా వీళ్ళకి అందుబాటులో అంబులెన్స్ చాలా పెట్టినారు. ఇదిగో ఎలా కొట్టుకుంటున్నారు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ కింద గోల్ తిప్పుతున్నారు చూడు ఒకరికొకరు. ఎంత ఈ ఉత్సవాలు ఖచ్చితంగా దగ్గరుండి చూస్తే ఇంకా మన మైండ్ దద్దరిల్లిపోతుంది బ్రో. ఎంత అబ్బబ్బబ్బబ్బబ్బ వేరే లెవెల్ బ్రో. మేము ఒక పదహైదు మంది వెళ్ళినాము. పదహైదు మంది వెళ్ళింటే నేను మన బ్రోని ఇంత దగ్గరికి వెళ్ళి మళ్ళీ చూస్తున్నాము. ఇంకా మన వాళ్ళైతే చాలా దవ్వున్నారు. ఏమి మంటలు, ఏమి మంటలు, ఏమి కర్రలు యుద్ధాలు, అబ్బా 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 అబ్బా. ఇది బన్నీ ఉత్సవాలు అంటే బన్నీ ఉత్సవాలే అబ్బా. దేవరగట్టు అంటే ఇది దేవరగట్టే, గట్ట అంటే దేవరగట్టే బ్రో. ఇంతగా జరుగుతున్నాయి. అబ్బా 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 ఈ ఉత్సవాల గురించి నేను ఎంత పొగిడినా ఎంత చెప్పినా ఇది నేనేమి మీకు ఎంత చెప్పినా కూడా తక్కువే అనిపిస్తుంది మీకు. మీరు రియాలిటీ చూసినారనుకో ఏమి చెప్పినారా Ramalingam అంటారు. ఇదిగో ఇలా కూర్చున్నారు చూడు ఇండ్ల పైన కానీ, ఇలా బాయి గర్రన జనాలే, అలాగా కొండలపైన జనాలే, ఎక్కడ పట్టక జనాభా, ఎక్కడెక్కడంటే ఎక్కడంటే ఎక్కడే జనాలు. ఆ చెట్ల మీద అంటే చెట్ల మీదనే, అలా ఇండ్ల మీద ఎక్కడ పడతామో చస్తామో అనేది కూడా తెలియదు. ఉత్సవాలు చూడాలంతే, మాల మల్లేశ్వర స్వామి వారి ఉత్సవాలు చూడాలి, బన్నీ ఉత్సవాలు చూడాలన్నదే ఇలా ఆశ, మన మన ఆశ. మనం కూడా చూడడానికి వెళ్ళిన వాళ్ళమే కదా, మనది కూడా ఆశనే, చూడాలి ఖచ్చితంగా ఎలా జరుగుతాయో సంబరాలని. అందుకోసమే స్థలం లేకున్నా కూడా ఆ జనాలలో ఇరుక్కొని మళ్ళీ కొద్దిగా హైట్ మీద ఈ చూస్తున్నా, నేను చూసేది కాదని మళ్ళీ వీడియో కూడా తీస్తున్నా బ్రో. ఎన్ని వేల మంది బ్రో, అబ్బబ్బబ్బబ్బబ్బా. ఈ ఉత్సవాలు చూస్తుంటే ఇంకా చూడాలా అనిపిస్తుంది. ఏంది అంత లేక అయిపోయినా, అప్పుడే ఆగిపోయినా, ఇంకా ఎప్పుడు ఇంకా ఎప్పుడు స్టార్ట్. ఇప్పుడు ఇది ఫస్ట్ రౌండ్ బ్రో. ఇప్పుడు చెరువు చెరువు దగ్గరికి వెళ్తున్నారు పల్లకి తీసుకొని. ఇక్కడ చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ పూజలు చేసుకొని మరి మార్నింగ్ ఆరు గంటలకి రిటర్న్ బయలుదేరుతారు మాలమల్లేశ్వర స్వామి వారి కొండపైకి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పూజకి అనేది ఇస్తారనమాట. అప్పుడు మార్నింగ్ ఆరు గంటలకు వస్తే అప్పుడు అప్పుడు కూడా చాలా కర్రలతో చాలా ఆటలు ఆడుకుంటూ వాళ్ళు ఒకరికొకరు కర్రలాట కొట్టుకుంటూ వస్తూ ఉంటారు. ఈ జనాలందరూ ఏం జరగబోతుందో, ఎప్పుడు ఏం జరగబోతుందో కూడా తెలియదు. అంత వేగంగా కర్రలతో కొట్టుకుంటారు, అంత వేగంగా వస్తుంటారు, అంత వేగంగా పోతుంటారు. ఎవ్వరికి అర్థం కాదు బ్రో. మనం ఎక్కడ నిలబడినాం అనుకో, ఇక్కడ నిలబడకూడదు, మనం చాలా దవ్వు వెళ్ళాలని మనకి మనకి ఆలోచనలు వస్తుంటాయి. దగ్గర కూడా అసలు ఉండమన్నా కూడా ఉండం మనము. ఎలా ఎగిరేస్తున్నారు చూడండి బ్రో, ఎలా ఎగిరేస్తున్నారు, ఎలా అసలు ఎంతమంది దేవరగట్టుకు వస్తే అంతమంది కర్రలు తీసుకొని వస్తుంటారు. ఈ ప ఈ పదమూడు ఊర్ల మంది కాదని మరి బయట నుండి వచ్చే వాళ్ళు కూడా కర్రలు తీసుకొని వస్తుంటారు. ఎవరు యా ఊర్ల వాళ్ళు, ఎవరు కొత్త వాళ్ళు, ఎవరు పాత వాళ్ళు ఎవరికి తెలియదు. ప్రతి ఒక్కరి చేతులలో కర్రలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఎవరి చేతనైన కాటికి వాళ్ళు కొట్టుకుంటుంటారు, ఈ సంబరాల్లో పాల్గొంటుంటారు, ఇది చూస్తుంటారు. వచ్చిన జనాలకి ఆశ్చర్యం అనేది కలిగిస్తూ ఉంటారు బ్రో.
వాళ్ళ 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 అట్ట అర్థం కాదు వాళ్ళకి.
ఎక్కడ చూడు ఎవరి చేతిలో చూడి కర్రలే, ఎవరి చేతిలో చూడి కర్రలే, ఎవరి చేతిలో చూడి బండారమే.
ఏం రకం.
ఆ బండారం అనేది ఇలా పైకి చల్లుకుంటూ ఉంటారు అనమాట. ఆ మల్ల మా మాల మల్లేశ్వర స్వాముల వారు బండారము. ఆ బండారము చల్లుకుంటే వీళ్ళకి దెబ్బలు తగిలిన కాడ పెట్టుకున్నా కూడా మాకేం కాదు, రెండు నాలుగు నుండి మానిపోతామని ఇలా నమ్మకం అనమాట. ఇలా విశ్వాసం కూడా అదే. జనాలు పట్టక ఇండ్ల పైన మిద్దెల పైన ఇలా ఎక్కినారు చూడండి, వెళ్తున్నారు. ఇంకా చెరువు గట్టుకి పల్లకైతే తీసుకుని వెళ్ళినారు కదా, ఇప్పుడు చెరువు గట్టుకి చాలా మంది వెళ్తున్నారు. ఇంకా ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నది మేము రెండు గంటలప్పుడు ఈ వీడియో తీస్తున్నాం. ఈ జనాల పైన కొండ పైన బ్రో మేమే చాలా దగ్గరకు వచ్చినాం, తేరు దగ్గరకు వచ్చినాం, అంత దగ్గరకు వచ్చి మేము చూస్తున్నాం. మన బ్రో అయితే దర్శనం చేసుకొని రాపో బ్రో అని చెప్పిన మన తేరుని మొక్కడానికి వెళ్తున్నాడు. ఈ శెట్టి గర్న చాలా చేస్తారు బ్రో. ఈ బసరి శెట్టి గర్న ఏం ఆడతారు, బాబా బాబా వేరే లెవెల్. ఏం జనాబు బ్రో, ఏం జనాలు, ఏమి బండ్లు, ఏమి బైకులు, ఎవ్వరు మేము చెప్పలేం, చూస్తే కానీ అర్థం కాదు బ్రో ఇది. అబ్బా వేరే లెవెలు. ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్లు, ఎక్కడ పడితే అక్కడ జనాలు, చాలా ఘోరంగా బ్రో. కానీ ఇక్కడ అన్ని నేను కూడా మన తేరుని దర్శించుకుంటున్నా. ఇంత దొవ్వు వచ్చినాం కదా అని తేరుని ఎక్కడ తిరిగి మనం మొక్కుతాము అని ఇప్పుడైతే మనము తేరుని దర్శించుకొని మనం బొట్టు అయితే పెట్టుకున్నాం. మన మందిలో పోయిన వాళ్ళ మందిలో మన బ్రోను మన బ్రో నేనే ఇక్కడ దర్శించుకునేది అయితే ఇక్కడ దగ్గర నుండి చూసింది ఆ ఆ తేరుని మనమే దర్శనం చేసుకునేది. మన బ్రో కూడా మన దర్శనం చేసుకొని బొట్టు పెట్టుకుంటున్నాడు ఇప్పుడు. ఇంకా మేము దర్శనం అయితే చేసుకునేది అయిపోయింది. ఇంకా మేము గట్టు మీదకి వెళ్ళాలి ఎలాగైనా కానీ మాల మల్లేశ్వర స్వాముల వారి టెంపుల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని దర్శనం చేసుకొని రావాలి కొండపైకి వెళ్ళి. అదే మాకు ఇంకా పడింది బ్రో. ఆ కొండపైకి వెళ్ళి ఎంత రిస్క్ అన్నా ఉండని దర్శనం చేసుకొని రావాలంటే రావాలని మేము మేమైతే ఫిక్స్ అయినాం. అందుకోసం మేము ఖచ్చితంగా దర్శనానికి ఇప్పుడు బయలుదేరుతున్నాం. దర్శనం చేసుకొని రావాలని నాకు, ఎందుకంటే పోయినాను అనుకో నాకు దర్శనం కాందే రాలేను బ్రో. మళ్ళీ ఇది part one video, part two video కూడా.